హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు హోటల్ స్టైల్లో ములక్కాడ టమాటా పప్పు ఎలా చేయాలో చూద్దాము. అంటే పప్పు ములక్కాడ కర్రీ చేసుకుందామండి ఈరోజు మన ఛానల్లో వచ్చేసి. వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ములక్కాడలు అంటే రెండు ములక్కాడలు తీసుకొని ఇలా రెండించులు రెండించులుగా కట్ చేసుకోవాలి. పప్పు, మూడు టమాటాలు, ఉల్లిగడ్డ, నాలుగైదు పచ్చిమిరపకాయలు, రెండు రెమ్మలు కరివేపాకు, వెల్లుల్లిగడ్డ, కొంచెం కొత్తిమీర. ఇక పప్పునైతే ఒక కుక్కర్ కుక్కర్లోకి అయితే ఉడికించుకోవడానికి అయితే కుక్కర్లోనైతే వేసుకున్నాను. వేసుకొని దీన్ని శుభ్రంగా రెండుసార్లు కడుక్కోవాలండి. ఇలా రెండుసార్లు కడుక్కున్నాక ఇంకా ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఉన్నాయి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని శుభ్రంగా కడుక్కొని పచ్చిమిర్చి నేను చూపెట్టిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా పొడుగ్గా కాకుండా మధ్యలో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక పచ్చిమిరపకాయ వచ్చేసి రెండు ముక్కలు చేసుకోవాలి, అంతే అండి. ఇంకా ఉల్లిగడ్డ పై పొట్టు తీసి ఇలా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పప్పు ఉడికించినప్పుడే మనము ఉల్లిగడ్డ వేసుకోవాలండి, పోపులో కాకుండా. ఇలా నేను చూపెట్టిన విధంగా ఉల్లిగడ్డను అయితే ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మూడు టమాటాలు ఇలా కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకొని, ఒక టమాటా మీడియం సైజ్ టమాటాలో మూడు ఒక్కలు అలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మలంతా కొత్తిమీర, మూడు రెబ్బలు కరివేపాకు, ఇలా కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఇందులోకి రుచికి సరిపడు ఉప్పు, రుచికి సరిపడు కారపొడి. ఫస్ట్ కారపొడి వేసుకున్నాను, తర్వాతకి ఉప్పు వేసుకుంటున్నాను రుచికి సరిపడు. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు కాకుండా మనం పోపులోనైనా వేసుకోవచ్చు, కారమైన పసుపు అయినా ఉప్పు అయినా. కానీ నేను టమాటా ఈ పప్పుతో పాటు ఉడికిస్తే ఇంకా మనకు కారము బాగా ఉడికి టేస్ట్ అనేది బాగుంటుంది అని ఇలా వేసాను. ఇలా కూడా వేయచ్చు, అలా కూడా వేయచ్చు. ఇంకా ఇప్పుడు మనము కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందాము. కుక్కర్ మూత పెట్టేసి పైనుండి లిడ్ పెట్టేసి ఇంకా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఈ కుక్కర్ని పెట్టుకోవాలి. కుక్కర్ని పెట్టుకొని ఇలా మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఈ పప్పునైతే ఉడికించుకోవాలి. ఇలా మూడు నాలుగు విజిల్స్ తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు పక్కకు పెట్టుకుంటే మనకు ఈ విజిల్స్ అన్నీ పోయి మంచిగా పప్పు అనేది బాగా ఉడుకుతుంది. పప్పు ఉడికినాక నెమ్మదిగా మూత తీసుకోవాలి. మూత తీసుకొని ఇలా బాగా కలుపుకోవాలి పప్పుని. ఇలా కలుపుకున్నాక ఇంకా మనం పోపు అయితే వేసుకుందాము పప్పుని. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక బాణలి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడాక ఇందులో ములక్కాడలు వేసుకొని ముందుగా ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. మూడు నాలుగు నిమిషాల పాటు ఇలా మీడియం ఫ్లేమ్ పైన ఉడికించుకుంటే మనకు ములక్కాడలు అనేటివి బాగా వేగి టేస్ట్ అయితే బాగా వస్తాయి. ఇలా నూనెలో వేయించుకోవాలి. ఇంకొక ప్లేట్లోకి తీసుకోవాలి మూడు నాలుగు నిమిషాల తర్వాతకి. ఇదే నూనెలో పావు టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు, అంటే నేను జీలకర్ర వేసాను. ఇంకా ఆవాలు ఇష్టం ఉన్న వాళ్ళు ఆవాలు వేసుకోవచ్చు. నా దగ్గర ఆవాలు లేవు కాబట్టి స్కిప్ చేశాను. అన్నిటికి వాడను కాబట్టి మా ఇంట్లో ఆవాలు ఆవాలు ఉండవు, అందుకనే జీలకర్రతోటి జీలకర్ర, ఎండుమిరపకాయలు నాలుగైదు ఎండుమిరపకాయలు, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం కచ్చాపచ్చా దంచుకొని ఇందులో వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేయించుకున్నాక మరో రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని కరివేపాకు చిటపటలాడినాక చిటికడంత పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం ముందుగా రెడీ చేసుకున్న పప్పుని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం చిక్కగా ఉంది కదా, చిక్కగా ఇలానే కావాలనుకుంటే ఇలానే వదిలేసేయండి. ఇంకొంచెం పలుచగా కావాలనుకుంటే ఒక పావు గ్లాస్ వరకు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్నాక మనం ముందుగాల వేయించి పక్కకు పెట్టుకున్న ములక్కాడలు ఉన్నాయి కదా, ఆ ములక్కాడలని ఇందులో వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. పప్పు కిందికి మీదికి మసిలే వరకు మనము మూత పెట్టి అయితే ఉడికించుకుందాము.
చూడండి, పప్పు అయితే మసులుతుంది. ఇలా పప్పు మసులుతున్నప్పుడు మూత తీసి కలుపుకొని మరో రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక ములక్కాడ ఉడికిందా లేదా అని చెక్ చేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు ఇంకా మనకు ములక్కాడ పప్పు చారు అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో వీడియో ఎండ్ వరకు చూడండి, కామెంట్ ఎలా ఉందో చెప్పండి. అలాగే నేను ఇందులోనైతే చింతపండు అయితే వేయలేదండి. చింతపండు కావాల్సిందంటే వేసుకోవచ్చు. మేము మా ఇంట్లోనైతే చింతపండునైతే స్కిప్ చేశాను, టమాటాతోటే చేశాను ఈ పప్పు చారుని. ఈ పప్పు చారు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వింగ్ బౌల్లో వేసుకొని ఇంకా మనం అన్నంలోకి చపాతీలోకి తింటే ఎంతో రుచికరమైన పప్పు చారు అయితే రెడీ అయింది ఫ్రెండ్స్.